శైలేషు రంభ. బతుకునాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతుంది పనతి పతే లోకమై మగని మంచి కోసం పడే ఆర్తిలో సరే మరే ఆర్తులు ఏ పూజ చేసినా ఏ నోము నోచినా ఏ స్వార్థము లేని త్యాగం. స్వార్థము లేని త్యాగం భార్య రూపమే జ్ఞానం. కార్యేషు దాసి మంత్రి భుక్తేషు మాతా శయనేషు రంభ. కాబట్టి ఆడవారు ఆదిశక్తి ప్రతిరూపాలు. వారు ఏ కార్యక్రమంలో తలపెట్టినప్పటికీ కూడా అమ్మ ఆశీస్సులు ఉంటాయి. వారి సందర్భంలో మరి వారికి ఎన్ని సిరి సంపదలు ఉన్నప్పటికీ, ఎన్ని భోగభాగ్యములు ఉన్నప్పటికీ జరుగుతుంది. సంతానంలో అంటే దంపతులు అమ్మవారిని అనేక విధములుగా ప్రార్థిస్తూ ఉంటారు. మంగాకాంతి చంద్రమౌళి ప్రభాకాంతి భవాకాంతి రాజరాజేశ్వరి అమ్మల కన్నా అమ్మవు నీవే ఆదిపరాశక్తి. అమ్మవు నీవే ఆదిపరాశక్తి. కన్నా అమ్మవు నీవే ఆదిపరాశక్తి. పూజించిన శంకరి తల్లి అమ్మా. అమ్మా.
బుర్రకథ బాగా చెప్తున్నారు.
ఓం నమః శివాయ. అయ్యా, మరి ఆ జగన్మాతను అనేక విధముగా ప్రార్థింపగా వారి భక్తికి మెచ్చినటువంటి జగన్మాత ప్రత్యక్షమై, నాయన హిమవంతు, నీకేం వరం కావాలో కోరుకో అని అడగగా ఆ మాటలు విన్నటువంటి ఆ హిమవంతు దంపతులు చూసి, అయ్యా అపుత్రస్య గతినాస్తి అన్నావు, ఇన్ని ధన సంపద భోగభాగ్యం ఉందని బాధగా ఉంది తల్లి, మరి నా గర్భమున మాకు సంతాన భాగ్యాన్ని ఇచ్చి మా జన్మ చరితార్థ చేయి తల్లి అని అడగగా ఆ మాటలు విన్నటువంటి ఆది పరాశక్తి.
నాయనా హిమవంత, ముందుగా నీకు పుత్ర సంతానం ఇస్తానయ్యా, అంత పిమ్మట నేనే నీ కుమారులైతే అనేటువంటి మాట సెలవిచ్చింది. ఆనందంతో హిమవంతుని దంపతులు మందిరానికి వెళ్ళారండి. వారి కలలో కోరలాట, వారి చేతులు తండ్రులాట. సందర్భంలో మేనకాదేవి శివశక్తిని మెడకట్టుకుని మేనకాదేవి తపసు తల్లి నావే కన్నులు కొట్టారే. మేనకాదేవికి 12 పుత్రులుగా జన్మించాడు. అలా పుట్టిన ఆ బాబు పేరు మహేశ్వరుడు అని పేరు పెట్టారు. మరికొద్ది రోజులకి ఆ జగన్మాత నువ్వేమి ఫలిస్తారు అని భావించారు. అంత విధంలో చక్కని కుమారుడు జన్మించినది. ఆ బంగారు పాపను కొట్టుకొని బంగారం అయిపోతూ ఉన్నారు హిమవంతుల దంపతులు. ముత్యాలు ఉంటే ఆ చిన్నారి పాపాయికి లాలిపోతున్న జోలపాడుతూ నామకరణం చేస్తున్నారండి. పచ్చ పచ్చని పసిడి తోరణాలే హాయి పుట్టోరే చక్కని తారలు కొట్టి జోలలు పాడారే. పాపని పేర్లు పెట్టినారే. అయితే సందర్భంలో ఆ చిన్నారి పాపాయికి పుట్టిందా పార్వతీ బాల అని పేరు పెట్టారు. ఆ జగన్మాత ఇంట ఫలాలు ఆనందాన్ని పెళ్లి మనుషులు ఉన్నారు. మళ్ళీ జోలపాటలు పాడుతూ ఉన్నారు. ఒక మహాతల్లి జోలపాటలు పాడుతుండగే కఠినమైన రాళ్ళు కూడా కరిగిపోతాయి.
జోలపాట పాడిందనుకో ఆ రాళ్ళు వచ్చి మీద ఆ బాల తల్లి
జోలపాట ఉన్నారు, ఆడిపోతున్న పడింది కాదు, ఆ విగ్రహాలు అలా ఎందుకు పడుతున్నారండి?
జోలపాట పాడిందనుకో ముందు నేను పట్టుకోండి, ఉయ్యాలో ఉన్న మా ఆవులు పట్టుకోండి, ఆ ఊరు పడిపోదు. పరారే పరారే బండెక్కి జనం పరారే పారిపోతారు.
అమ్మ పాదాలు పాదాలు అమ్మగా ఉంటుంది. ఇప్పుడు అమ్మ కోసం తెలుసుకుందాం. అమ్మ అంటే ఎవరండి?
అమ్మ అంటే ఎవరో తెలదండి. ఇక్కడికి వచ్చాక చెప్తున్నాను అమ్మంటే ఎవరండి?
కాదు కాదండి, బంగారం అంతగా మన అమ్మకే తెలుసు. ఆ అంటే ఆప్యాయత, మా అంటే మమకారము. ప్రేమ మమకారం అనుభూతి అమ్మ ప్రేమ. అమ్మ ప్రేమ అమ్మ ఒడిలోనే దొరుకుతుంది. అమ్మ అంటే చీకట్లో వెలిగే జ్యోతి.
వెలిగిపోతుంది అన్నమాట. అమ్మ వెలిగే కొంచెం నాన్న వదిలిపోతారు, ఆ పరిస్థితి నల్లగా మారిపోతుంది.
ఈ అమ్మంతా పొద్దున్న సాయంత్రం వరకు ఏవో పాపాలు పోతుంది. సాయంత్రం వేళ తల్లి పాదాలు నమస్కరిస్తే, తల్లి పాదాలు నమస్కరిస్తే చేసిన పాపాలన్నీ పోతాయండి.
తెల్లారే కొన్ని పాపాలు మొదలెట్టేసింది. ఇంకా ఉంది కదా చూడటానికి.
తల్లి పాదాలు నమస్కరిస్తే తల రాత్రే మారిపోతుంది. ఆ విధంగా కలిగించే దైవాన్ని తల్లి తండ్రి అంటారు. అంటే జగన్మాతలో పార్వతి పరమేశ్వరులు అంటారు. పరమేశ్వరుడు జ్యోతి స్వరూపుడు కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా దివ్య జ్యోతిని వెలిగిస్తూ ఉంటారు పరమాత్ముడు. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపేన దీపేమోపహం, దీపేన సర్వదోషార్థం సంధ్యాయి దీపం అన్నారు. పరమాత్ముడు వేరు, శివుడు వేరు కాదు, శివుడే పరమాత్ముడు. మానసే మాధవ సేవ అన్నారు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకంబు నేలగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకంబు నేలగలడు. కోరికలు శోకంబు బాపగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. మన గుండెలో ఉండగలడు. నాలో శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గలడు, గంగపై గలడు. నాలోన గల శివుడు నీలోన గలడు, గంగపై గలడు, ఆ పుణ్య దొంగలు దొంగగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. శివరాశంకరుడు మహాశివరాత్రి జాగరణ చేస్తూ ఉంటామండి. జాగారం చేయడం మందార్థం జాగారం చేయాలి, శివరాత్రి జాగరణ చేయాలి. ఆనాడు ఆ పార్వతీమాతకు కాలం కోసం దొరలు పాడుతూ ఉన్నాను. ఒక మహామహి దొరపాటు పాడుతుంటే పరమానందకరంగా వినాలి అనిపిస్తుంది. అది అమ్మ కోసం అన్నాను, అమ్మ కోసం చెప్పాము, దొరపాటు కోసం చెప్పాము. మరి దొరపాటు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని 32,000 చేతులు పూజించి దొరపాటు పాడారు. పాట పాడారు. కలగ చంచలమైన ఆత్మనంతుని కలగ చంచలమైన ఆత్మనంతుని
సీరియల్ మొగలి రేకులు ఇష్టరాజులు రాధమ్మ రాధమ్మ రాధమ్మ. ఇలాంటి సీరియల్స్ అన్ని ఖాళీ అయిపోతాయి. ఇక్కడ పిల్లలు పడుకుంటారు. అక్కడ సీరియల్లో పిల్లలు సీరియల్ తీసేయాలి, ఇక్కడ పిల్లలు పడుకోబెట్టేసేయాలి. అక్కడ సీరియల్, ఇక్కడ పిల్లలు, ఇక్కడ సీరియల్, ఇక్కడ పిల్లలు, సీరియల్, పిల్లలు, సీరియల్, పిల్లలు, సీరియల్, పిల్లలు ఎక్కడ ఉంది పైకి పెట్టేసి అప్పుడు
అర్థమైందండి, నాకేం అర్థం కాలేదు.
నాకు అర్థం కాలేదు.
నాకు అర్థమైందండి, నాకేం అర్థం కాలేదు.
పడుకో నా కొడుక పడుకో, చదివావంటే కాలేజీకి వెళ్తాను, చదివావంటే సర్వీస్కి వెళ్తాను, కాలేజీ పడికి వెళ్తాను, ఏడ్చావంటే చెంపలు చేస్తాను. నాకు అర్థం కాలేదు.
నాకు ఏమంటుంది?
పడుకో నా కొడుక పడుకో, చదివావంటే కాలేజీకి వెళ్తాను, చదివావంటే సర్వీస్కి వెళ్తాను, కాలేజీ పడికి వెళ్తాను, ఏడ్చావంటే చెంపలు చేస్తాను.
సీరియల్ ఇక్కడ చచ్చిపోయి అతుక్కుపోతాం.
అలా కాదు, రోజులు మారినాయండి. ఇదివరకులో పూర్వం రోజుల్లో అండి పిల్లలకి అన్నం తినిపించాలంటే చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, భోగి పూలు తేవే, చందమామ రావే, జాబిల్లి రావే అని.
ఆ రోజుల్లో అలా తినిపించేవారేమో, ఈ రోజుల్లో పిల్లలకి అన్నం తినిపించానుకో, ఊ అంటావా మామ, ఊ అంటావా మామ, ఊ. ఇప్పుడు అది కూడా కదండి, లేటెస్ట్ గా వచ్చింది కిస్ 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 కిస్సా కిస్సా కిస్. ఇలాంటి పాటలు పాడితే ఆడ అన్నం తినడం కాదు, చెయ్యి కూడా సిగ్గేస్తాడా.
మీ అబ్బాయి అయితే అదే చేస్తున్నాడు.
మా వాడు అలాగే చేస్తాడు, అదే చెప్పేది. మరి ఈ రోజుల్లో ఇలా ఉన్నాయి పాటలు.
అలా కాదు, పిల్లల మైండ్ సెట్ బుర్ర మారిపోయి సెల్ ఫోన్కి అంకితం అయిపోతున్నారు పిల్లలు. పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వకండి అని ఆ సెల్ ఫోన్లోనే పెడుతున్నప్పటికీ కూడా పిల్లల మైండ్ సెట్ అంతా సెల్ ఫోన్లోకి వెళ్ళిపోతూ ఉంది. ఇటువంటి
ఇక పిల్లలకి ఫోన్ ఇచ్చామనుకో, ఏం చక్క మన పనులన్నీ మనం చేసుకోవచ్చు, మా ఆవిడ వంట చేసుకోవచ్చు, నేనేమో బయటికి వెళ్ళి రావచ్చు అని చెప్పి మా వాడి చేతిలో సెల్లెట్టామనుకో, ఆడి ప్రపంచాన్ని మర్చిపోతాడు, మేము ఆడిని మర్చిపోతాం, ఆడే లేదో బోధులు వెళ్ళిపోతాడు.
అని తల్లులు అలాగే జరిగిందండి. ఒక సంవత్సరం క్రితమో ఒక 6 నెలల క్రితమో కానీ తల్లి ఒరే పుస్తకం రాసుకో, సెల్ల తీశారని చెప్పి ఆ తల్లి సెల్ల లాగేసుకొని ఆమె టీవీ చూస్తుంది. ఈడు సెల్ల తీసేశాడన్న కోపం చేత ఆ టీవీ చూసే తల్లిని క్రికెట్ పెడతారు, ఏమిటది బ్యాట్ అండి, బ్యాట్ కాదు గుచ్చుతారు కదా అదండి, దాన్ని తీసుకుని వెళ్ళి వెనక నుంచి ఒకే ఒక్క కొట్టు కొట్టేసరికి తల్లి కుప్పలా కూలిపోయిందండి.
బ్యాట్ వికెట్ కిందకి ఎలా కూలిపోయిందండి తినేవాడే.
తినే ఆవిడ పాపం ఆవిడ చదువుకుంటున్నాడు కదా వాడు అనుకున్నది, వాడు తన ప్రాణం తీస్తాడని గ్రహించలేదు. అట్లా పిల్లలకి సెల్ ఫోన్ బాగా యంత్రాంగం బుర్రకి బాగా పట్టేసి ఆ ఒక పాలు తాగడం కూడా మానేసి సెల్లకి
అంటే ఒక వస్తువు విజ్ఞానంగా ఉపయోగించుకోవచ్చు, అజ్ఞానంగా కూడా వినియోగించుకునే దాంట్లో ఉంది.
అజ్ఞానంగా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి పిల్లలకి చిన్నాటి నుండి కూడా భక్తిపూర్వకంగా భక్తి మార్గంలో భక్తికు నడిపిస్తే విజ్ఞానంలో అజ్ఞానంలోంచి విజ్ఞానంలోకి వచ్చి విజ్ఞానంలోంచి వివేకవంతులు అవుతారు పిల్లలు కూడా. కాబట్టి మరి సందర్భములో పిల్లలకటండి చక్కటి మంచి అలవాట్లు నేర్పుకోవాలి, మంచి పద్ధతులు నేర్పుకోవాలి. 5 సంవత్సరాల బాలుడు అయినటువంటి ప్రహ్లాద చరిత్ర పిల్లలకి చెబుతూ ఉంటే సన్మార్గంలోకి చక్కగా వస్తారు. అంతేగాని కుర్రోడి చేతిలో
కుర్రాడు చేతిలో 50 రూపాయలు ఎట్టి, ఒరేయ్ రెండు కైనీ ప్యాకెట్లు 2 సిగరెట్లు పెట్టారంటే ఆడు ఒక రోజు తెస్తాడు, 2 రోజులు తెస్తాడు, మూడో రోజు రోజు మా నాన్న వేసుకుంటున్నాడు కదా, నాతో తెప్పిస్తున్నాడో అసలు ఇందులో ఏముందో మనం కూడా కొద్దిగా చూస్తే బాలా అని చెప్పేసి ప్యాకెట్ దించి ఆడు కూడా కొద్దిగా వేసుకు చూస్తాడు.
అలా అలవాట్లు పొరపాట్లుగా మారకూడదు. అందుకనే పిల్లలకి చక్కనటువంటి అలవాట్లు, చక్కని పద్ధతులు తెలుగు నేర్పించాలి, తెలుగు పండుగ కోసం చెప్పాలి. అయితే మరి 5 సంవత్సరాల బాలుడు అయినటువంటి ప్రహ్లాదుడు చెప్పాడు తండ్రితో, తండ్రి కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిమ్మ జిమ్మ సురరక్షకుని చూచు చూర్కులు చూర్కులు శేషసాయికి మొక్కు శరము శరము విష్ణు నా కర్ణించు వీనులు వీనులు మధువైరి దవిలిన మనము మనము భగవంతు వలగును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్త్రు ప్రకటించు చదువు చదువు కుంభినీదవు చెప్పు గురుడు గురుడు తండ్రి హరి చేరు మనయడు తండ్రి తండ్రి. కాబట్టి మనకున్న అవయవాలన్నీ కూడా భగవంతుడి సేవా కార్యక్రమకై వినియోగించాలని చెప్పినటువంటి మహాభక్తాగ్రేసరుడు ప్రహ్లాదుడు. అదేవిధంగా భక్తిపూర్వకంగా భగవంతుణ్ణే తలుస్తూ కొలుస్తూ తన ప్రాణాన్ని నిలుపుకున్నటువంటి మహాభక్తాగ్రేసరుడు మార్కండేయుడు. మరి చిరంజీవి మార్కండేయుడు 16 సంవత్సరాలకే ప్రాణత్యాగం చేయాలి అని ఆ యొక్క పరమాత్ముడు చెప్పినటువంటి మాటలకు పరమాత్ముడు నాకు దిక్కు అని తల్లిదండ్రుల్ని ఊరడించి కాశీ ప్రయాణం సాగించి తన ప్రాణాల గురించి చంద్రశేఖరాష్టకాన్ని చదివిన మహాభక్తాగ్రేసరుడు మార్కండేయ స్వామి వారు. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం, చంద్రశేఖర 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 పాహి మాం. రత్నశాను శరాసనం రజితాద్రి శృంగనికేతనం సింజనీకృత పన్నగేశ్వర మత్యుతాలన సాయకం చంద్రశేఖర చంద్రశేఖర పాహి మాం అని పరమాత్ముని పట్టు వీడక పట్టు వదలకుండగా ఆ పరమాత్ముణ్ణే తలుస్తూ మృత్యాన్ని మరణాన్ని జయించినటువంటి మహాభక్తాగ్రేసరుడు మార్కండేయ స్వాములు వారు. అట్లాగా పిల్లలకి అటువంటి చరిత్రలు చెబుతూ ఇటువంటి దైవ సన్నిధానానికి వస్తేనండి మనసు ప్రశాంతంగా ఉంటుంది. వారి మనసు ప్రశాంతంగా ఉంటే చెప్పే మాటలు విజ్ఞానదాయకమైనటువంటి మాటలన్నీ కూడా చక్కగా మన బుర్రలోకి వెళ్తాయి పిల్లలకి. అట్టి సందర్భంలో మరి చక్కగా లాలలు పోసి జోలలు పాడారు. పార్వతీ బాలను పేరు పెట్టారు. ఆ పార్వతీదేవి చిన్నాడుండి కూడా విలువిద్యాభ్యాసములు, వేద వేదాంగాలు, ఇతిహాసములు, రుద్ర నమక చమక సహజంగా అన్ని కూడా మహాతల్లికి అలంబనమైపోయినవి. 16 సంవత్సరాల వయసు వచ్చి యుక్త వయసురాలే ఉన్నది పార్వతీదేవిగా ఉద్భవించింది. వారు ఎంతో ఆనందంగా ఉన్నారు. పార్వతీదేవికి వివాహం చెయ్యాలి, తగిన వాడు ఎక్కడైనా ఉన్నాడా?
చెయ్యాలి. ఉన్నాడు.
ఉన్నాడు. ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జునుడా?
5 రోజుల పెళ్ళి అమ్మంటి.
వరుడు అంటే ఈ వరుడు కాదు, జగన్మాత అయినటువంటి త్రిమాత స్వరూపిణి అయినటువంటి ఆ యొక్క పర్వతరాజ పుత్రిక పార్వతికి వివాహం చేయాలి, తగిన వరుడు ఎక్కడైనా ఉన్నాడా అని ఎదురు చూస్తూ ఉన్నారు హిమవంతుని దంపతులు.
మరి
ఇంతలో నుండి నారాయణ మంత్రాన్ని జపిస్తూ నారద మహర్షుల వారు ఆ యొక్క హిమవంతుని దంపతులకు వస్తున్నారట. నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ. నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకట నారాయణ. జీవింతు వైరాగ్య దివ్య సౌఖ్యం బియ నోబకగ నన్ను నొడబరచుచు. జీవింతు వైరాగ్య దివ్య సౌఖ్యం బియ నోబకగ నన్ను నొడబరచుచు. పై పైనే పై పైనే సంసార బంధమున కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. పై పైనే సంసార బంధమున కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ గమనరి సగమగ సని నిగమ నిగమాంత వర్ణిత మనో హర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ నారాయణ వెంకట నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. నీ సా గ స గ స గ స గ స గ. దని స గ మ గ స గ మ గ స గ మ గ దని స నీ సా గ. స గ మ గ మ గ మ గ ని ద ని స మ గ స ని గ మ గ స. వివిధ నిర్బంధముల, వివిధ నిర్బంధముల వెడలు భవసాగరముల కనబడజేతుల త్రివిధేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ. హరే హరే హరే. త్రివిధేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర శ్రీ నారాయణ నిగమ నిగమోక్త వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ ఆది నారాయణ నారాయణ హరి హరి నారాయణ.